Duggirala మండలం చిలువూరు గ్రామంలో రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ గంగానమ్మ దేవాలయం పదమూడవ వార్షికోత్సవాలు సోమవారంతో ముగిశాయి. ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజులపాటు నిర్వహిస్తున్న అమ్మవారి మహోత్సవంలో భాగంగా ఉత్సవ శాశ్వత కైంకర్యపరులు రంగిశెట్టి జగదీష్ బాబు కుటుంబ సభ్యులు తొలిరోజు సారెను సమర్పించి పసుపు కుంకుమ నీళ్లతో అమ్మవారికి శ్రీసూక్త మహాభిషేకం జరిపారు. అదేవిధంగా రెండవ రోజు జాతర, పొంగళ్లు, కొలుపులు, మొక్కుబడులు, వివిధ సంగీత వాయిద్యాలు, కళాకారులతో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని వివిధ రకాల పుష్పాలతో అలంకరించిన హంసవాహనంపై గ్రామోత్సవం జరిపారు. చివరి రోజున అమ్మవారికి నూట ఒక్క చీరల అలంకరణ చేసి పుష్పాభిషేకం నిర్వహించారు. అదేవిధంగా అమ్మవారి విగ్రహం వద్ద హరేకృష్ణ గోకుల క్షేత్రం ప్రతినిధులు భజన గీతాలను ఆలపించారు. వచ్చిన అతిథులకు కవి రమేష్ బాబు పట్టుకండువాలతో సన్మానం చేశారు. తదుపరి పదివేల మందికి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. దీంతో గ్రామంలో పండుగ వాతావరణం వెల్లివిరిసింది.
చిలువూరు గ్రామంలో ఏం చేసి ఉన్న గంగానమ్మ తల్లి సుమారుగా చరిత్ర ప్రకారం చూసుకుంటే మన శివాలయంలో ఉన్నటువంటి సూర్య విగ్రహాలు, భద్రకాళి విగ్రహాలు అదే సమయంలో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చోళరాజుల కాలం నాటిది అని కొంతమంది అంటారు. అంతకన్నా పూర్వీకుల పూర్వం నుంచే ఈ అమ్మవారు ఇక్కడ ఉన్నది అని పురావస్తు శాఖ పరిశోధకులు ఏమన శివనాగిరెడ్డి గారు ఈ ప్రాంతాన్ని సందర్శించటం, మరి అమ్మవారు ని దర్శించడం, అట్లాగే అమ్మవారి చెలికెత్తలను వారి వారి విగ్రహాన్ని కూడా చూసి చాలా పురాతనమైంది, భద్రపరచవలసిందిగా కోరారు వారు. పోతురాజు స్వామి యొక్క విగ్రహం అది ఛిద్రమైనందువలన సుమారుగా పదమూడు సంవత్సరాల నాడు మేము మా గ్రామస్తుల సహకారంతో మేము మా రంగిశెట్టి ఫౌండేషన్ ద్వారా ఆనాడు ముఖ్య నాయకుడైన రాయపాటి సాంబశివరావు గారి చేత మరి జయలక్ష్మి, ఏళ్ల జయలక్ష్మి గారు మేమందరం ఇక్కడ ఉండి పోతురాజు స్వామిని ప్రతిష్ఠ చేశాము. అప్పటి నుంచి రంగరంగ వైభవంగా అమ్మవారు పన్నెండు సంవత్సరాలు ఈ కార్యక్రమం మా చేత చేయించుకున్నది. ఈ కార్యక్రమంలో మా రంగిశెట్టి ఫౌండేషన్ చైర్మన్ అయిన నేను, ఫౌండర్ వ్యవస్థాపకుడైన మా తమ్ముడు రంగిశెట్టి జగదీష్ బాబు, దాదాపుగా ఊళ్ళో ఎవరి ఖర్చు లేకుండా ఇంటికి పిడికిడి బియ్యం మాత్రమే తీసుకొని మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ సంవత్సరం యాభై లక్షల ఖర్చుతో ఈ శిలాతోరణాలు, అలాగే అమ్మవారి యొక్క ఈ యొక్క మండపం, రాతి మండపం ఇది అమ్మవారి రథంగా దీన్ని తయారు చేస్తారు. అటు ఇటు రెండు చక్రాల నుంచి మహాబలిపురం నుంచి వాస్తు శిల్పులు మరి శిల్పాచార్యులు అందరూ వచ్చి ఈడ మూడు నెలలుగా కష్టపడి దీన్ని తయారు చేయడం జరిగింది. మొన్న ఇరవై ఏడో తారీఖు నాడు ఇక్కడ అమ్మవారిని ఉత్సవమూర్తిని పునఃప్రతిష్ఠ మరియు హోమాలు నిర్వహించారు. నిన్న అమ్మవారికి జాతర, పొంగళ్ళు మరి మొక్కుబళ్ళు కార్యక్రమం చేశారు. ఈరోజు మూడో రోజున అమ్మవారు మహా శక్తి స్వరూపిణిగా ఉండి అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని ఈరోజు ఆరాధిస్తూ పదివేల మందికి అన్నదానం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మాకు ఎంతగానో సహకరించినటువంటి మా ఏళ్ల జయలక్ష్మి గారు, మరి మా గద్దె శ్రీనివాసరావు గారు, మౌలయ్య గారు, అట్లాగే ఆలపాటి శ్రీనివాసరావు గారు, మరి మన గణేష్ యూత్ అసోసియేషన్ వాళ్ళు, మరియు మా గ్రామస్తుల పెద్దలు ఎంతోమంది, ఎడ్ల రామారావు గారు, మన తోటకూర సీతారామయ్య గారు, వీరందరూ కూడా మాకు ఎంతగానో సహకరించి ఇది కుల మతాలకి అతీతంగా నడుస్తున్న దేవాలయం. వాస్తవంగా ఇది ఉంది ముస్లింపేటలో ఉంది. సహజంగా ఎక్కువగా ఎక్కువ భాగం వాళ్లే వచ్చి పూజ చేసుకుంటారు. ఇక్కడ ఈ దేవాలయం ఒక భిన్నమైనటువంటి కుల మతాలకు వ్యతి అతీతంగా చక్కగా నడుస్తుంది. ముందు ముందు కూడా ఇది ఇలాగే కొనసాగాలని మా గ్రామ పెద్దలు అందరి యొక్క సహకారం తీసుకొని మేము చేయాలని చెప్పి అనుకుంటున్నామని తెలియజేస్తున్నాను.
చిలువూరులో వేంచేసి ఉన్న గంగానమ్మ తల్లి వా పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన భక్త మహాశయులకు, నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, గ్రామస్తులకు ఆ గంగానమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇంత ఘనంగా రంగిశెట్టి ఫౌండేషన్ వారు గత పదమూడు సంవత్సరాలుగా ఇక్కడ ఈ గంగానమ్మ తల్లి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవటం, ఈ సంవత్సరం శిలాతోరణానికి యాభై లక్షలు ఖర్చు పెట్టి ఈరోజు నాలుగు రోజులుగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం, గ్రామంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ తల్లి దీవెనలు ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన చిలువూరు గ్రామ ప్రజలకి, రంగిశెట్టి ఫౌండేషన్ జగదీష్ గారికి, రమేష్ గారికి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎంతో సంతోషించదగ్గ విషయం, చిలువూరు గ్రామంలో గత పదమూడు సంవత్సరాల నుంచి రంగి రంగిశెట్టి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గ్రామ గ్రామస్తుల సహకారంతో ఎంతో వైభవంగా జరుగుతున్న గంగానమ్మ జాతర ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అందరికీ, రంగిశెట్టి ఫౌండేషన్ వారికి, గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి గ్రామంలో మనం గంగానమ్మ జాతరలు చూస్తూనే ఉంటాం, కానీ మన చుట్టుపక్కల ప్రాంతంలో ఈ గ్రామంలో జరిగినంత వైభవంగా ఏ గ్రామంలో జరగదు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దానికి కారణం ముఖ్యంగా రంగిశెట్టి వారు, అలాగే గ్రామస్తులందరూ, పెద్దలందరూ సహకరించడం అనేది మంచి పరిణామం. ఈ ఇటువంటి మంచి జాతరలో అమ్మవారు కరుణా కటాక్షాలు వారితో పాటు గ్రామంలో గ్రామంలో కూడా ఆమె కటాక్షాలు ఉంటాయి. ఆ పరిణామం అనేది గ్రామంలో పాడి పంటలు, యశో సంరక్షణ అంతా చక్కగా జరగటంలో చక్కగా జరుగుతుండటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ గ్రామంలో రకరకాల భిన్న జాతుల వారు, భిన్న సంస్కృతుల వారు, భిన్న వృత్తుల వారు. దీంట్లో ఇక్కడ నిమ్మకాయ నిమ్మకాయ పంట అయితేనేమండి, మన వరి పంట అయితేనేమండి, అన్ని మెట్ట వాణిజ్య పంటలు కానీ, మన వరి పంట అయితేనేమో కానీ అన్నీ చక్కగా సుభిక్షంగా పండుతూ అమ్మవారి కరుణా కటాక్షాలతో మన పండుతూ వారు చేసిన
లోకేష్ గారు శుభాకాంక్షలు
వారు చేసిన ఈ ప్రతి సంవత్సరం చేస్తున్న ఈ అమ్మవారి జాతర ఒక మంచి పరిణామం. అదేవిధంగా మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మరియు విద్యాశాఖ మాత్యులు మా లోకేష్ గారు ఆశీర్వాద బలం, లోకేష్ గారు ఇక్కడ ఈ స్థితిలో ఆయన మన నియోజకవర్గంలో ఇక్కడ మన చిలువూరు గ్రామంలో కూడా మంచి ఆయనకి మంచి సపోర్ట్ ఇచ్చి గెలిపించడంలో కూడా ఈ గురు ఈ గురు ముందు ముందుంది. కాబట్టి ఆయన ఆశీస్సులు కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఆయనకు కూడా అమ్మవారి ఆశీస్సులు సర్వదా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
సో అందుకని చెప్పి ఆ చిన్న పిల్లవాడిని చూద్దాము అని చెప్పి ఎప్పుడు వాడితో తిరిగేవాడు. తొంభై ఆరేళ్ల వయసు వచ్చినా కూడా. అప్పుడు టైం అయిపోయింది, యమదూతలు వచ్చేసారు. యమదూతలు వచ్చేటప్పటికి మీరు చూస్తే ఉరి ఉరి శిక్ష వేసిన వాడికి కళ్ళు బయట వచ్చేసి నాలుగు బయట వచ్చేస్తుంది ఉరేస్తే. అలాగే ఒక్కసారి మూడు ఉరితాళ్ళు వేస్తారు, ఒకటి కాదు రెండు కాదు, అర్థం కాదు, భయం వేస్తుంది అన్నమాట. యమదూతలను చూసేటప్పటికి భయపడిపోతాడు, ఏం చేయాలో అర్థం కాదు. పరమనీచుడు వీడిని తీసుకెళ్ళదంట ఏంటంటే, లేదు లేదు మీరు వైకుంఠానికి వెళ్ళాలంటాడు. అందరూ అంటారు వైకుంఠానికి వెళ్ళేది ఏంటండి, వీడు చిన్నప్పటి నుండి లేని పనికి మాలిన పనులు చేయలే, జనాల్ని హింసించాడు, పదకొండు మంది పిల్లలు కన్నాడు, ఒక్కడు కూడా పట్టించుకోలే. వీడిని వైకుంఠానికి అంత్యకాలంలో నారాయణ నామస్మరణ చేస్తారో వాడు వైకుంఠానికి తప్ప యమలోకానికి వెళ్ళకూడదు. వీళ్ళకి అర్థం కాక యమధర్మరాజు దగ్గరికి వెళ్తారు. యమధర్మరాజు దగ్గరికి వెళ్తే యమధర్మరాజు కూడా అంటాడు, భగవంతుడి నామస్మరణ చేస్తే అవనంటాడు. సరే సార్, ఇప్పుడు ఈ నారాయణ నామం చెప్తే చనిపోయేటప్పుడు వైకుంఠానికి వెళ్ళిపోతాం. ఇప్పుడు మేము కూడా అంతే, అరవై ఏళ్ళు వచ్చా చెప్తాం, లేదా తొంభై ఏళ్ళు వచ్చా చెప్తాం నారాయణ అని సరిపోద్దంటే మన పరిస్థితి చెప్తా వినండి. యుద్ధంలో వీరుడు అవ్వలేం కదా ఒక్కసారిగా. అలాగే భగవంతుడి నామస్మరణ కూడా అంత్యకాలంలో రాదు ఒకేసారి. అప్పుడు అంత్యకాలే నారాయణ స్మృతి కాదు, అంత్యకాలే వాట్సాప్ స్మృతి అవుతుంది. అప్పుడు చివరికి మనం వాట్సాప్ లో ఎప్పుడు లాగా మళ్ళీ భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే ప్రతిరోజు ఈ నారాయణ నామస్మరణ చేయాలి. అందుకని చెప్పి మీరు ఎంత గట్టిగా చెప్తే భగవంతుడి దగ్గర అంత తొందరగా వెళతారు. అంటే పోతారని కాదు, వైకుంఠానికి వెళ్తారని.
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna.
Hare Krishna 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 Hare Hare, Rama Hare Hare,
Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama Krishna Krishna Hare Hare, Hare Rama Hare
Krishna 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 Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare
Hare Krishna Hare Krishna Krishna Krishna
Hare Krishna Hare Krishna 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 Hare Hare. అలాంటిది అలాంటిది టెన్షన్ పడుతూ ఉంటాడు. సరే, ఒక గదిలోకి తీసుకెళ్తాడు నారద మునీంద్రులు గారు. తలుపు దగ్గరికి వేసి ఇంకో దారి ఉంది కదా ఈ డోర్కి, యువరాజుగా ఉన్నప్పుడు నన్ను వచ్చి కలిశారు, నాకు అర్థమై నెక్స్ట్ నేను వైకుంఠానికి వెళ్ళిపోతాను. సో నో డౌట్ వైష్ణవుల సాంగత్యం వాల్యూ అంటే ఇది. ఒక్కసారి హరే కృష్ణ. ఈ మైక్ పెంచండి,
Hare Krishna Hare Krishna. కొంచెం
కొంచెం వాల్యూమ్ పెంచండి అండి, పక్క మైక్ది, ఇందాడ మైక్. హరే కృష్ణ హరే కృష్ణ
Hare Krishna Hare Krishna Hare Krishna Hare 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 Rama Hare Rama Rama Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare
Krishna Hare Hare, Hare Rama
Rama Rama Hare Hare
Krishna Krishna Hare Hare,
Hare Rama Hare Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Krishna Krishna Hare Hare Rama Hare Rama Krishna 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 Hare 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 Rama Hare
కొంచెం వాల్యూమ్ పెంచండి.
Rama Rama Hare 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 Rama Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Hare Rama.